హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఎందుకు నవ్వుతున్నానంటే అనుకునే ఉంటారు ఏంటి అప్పుడు గుడ్ ఈవినింగ్ చెప్పేస్తుంది అని చెప్పేసి గుడ్ మార్నింగ్ చెప్పకుండా. యాక్చువల్గా ఇది ఈవినింగ్ షూట్ చేసిన వ్లాగ్ అండి. సో అందుకనే గుడ్ ఈవినింగ్ చెప్తున్నా అండి. ఇది ఫ్రైడే ఈవినింగ్ షూట్ చేసిన వ్లాగు.
ఇంకా సహస్రని అయితే ట్యూషన్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చేసానండి. తన్ని ట్యూషన్ దగ్గర వదిలిపెట్టి రాగానే పిండ్లు అయితే వేసేసుకుంటున్నాను. ఈసారి అయితే మల్టీగ్రెయిన్ దోశకైతే నానబెట్టుకున్నాను అండి. శుక్రవారం ఉదయమే నానబెట్టేసుకున్నాను. అన్నీ ఈక్వల్ క్వాంటిటీ అండి. మల్టీగ్రెయిన్కి జొన్నలు, సజ్జలు, మినపగుండ్లు, అలాగే పెసర పెసరపప్పు అండి. పెసరపప్పు కాదండి, పెసలు. ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీలో అయితే నానబెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ సిక్స్కి అయితే గ్రైండర్ వేసేసుకుంటున్నాను అండి. దీంతోపాటు మార్నింగ్ నేను దాన్ని ఏమంటారండి, అప్పుడు మర్చిపోతున్నాను సడన్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కొన్ని కొన్ని పేర్లు అయితే గుర్తు రావట్లేదు. ఆవిరి కుడుము కూడా నానేసుకున్నానండి. సో అది కూడా ఇప్పుడే వేసేసుకుంటాను. ఫస్ట్ అయితే ఆవిరి కుడుముకి వేసేసుకుంటున్నాను పిండి. ఇది అయిపోయిన తర్వాత మల్టీగ్రెయిన్ దోశకి అయితే వేసేసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ మనం చూసుకుంటున్నాను కదా అని చెప్పేసి నేను చకచకా పిండి అయితే స్టార్ట్ చేశానండి ఆవిరి కుడుముకి అయితే. ఇంక అందులో మధ్యలో ఈయనకైతే మీటింగ్ స్టార్ట్ అయిందండి. ఇంక ఈయన రూమ్లోకి వెళ్ళారు. ఇంకా వాడిని చూసుకుంటూ పిండి అయితే వేసుకుంటున్నానండి. ఇక నేనైతే సహస్ర సెవెన్కి అయితే ట్యూషన్ నుంచి తీసుకొచ్చేస్తాను. ఈ లోపల నేను పిండ్లన్నీ వేసేసుకుంటాను. పిండ్లు వంట కూడా చేసేస్తాను అండి. ఎందుకంటే రాగానే భోజనం పెట్టేస్తాను, నేను కూడా తినేస్తాను. మేమందరం ఎర్లీగానే తినేస్తామండి. మామూలుగా మేమైతే ఎర్లీగా తినేసి, అంటే ఏమన్నా చదువుకునే ఏమన్నా ఉంటే చదువుకుని దాన్ని కూడా ఎర్లీగానే పడుకోబెట్టేస్తానండి. కాకపోతే మార్నింగ్ ఎర్లీగా లేవమని చెప్తాను. నాకున్న అలవాటు అదే, దానికి కూడా అదే అలవాటు చేస్తున్నాను అనమాట. కొంచెం అంటే ఎగ్జామ్స్ అప్పుడు తప్పదులేండి, కొద్దిగా లేటుగానే పడుకుంటారు. బట్ మామూలు రోజుల్లో అయితే నేను నైన్ కల్లా పడుకోబెట్టేస్తాను. ఇంకెప్పుడన్నా ఒక్కొక్కసారి టెన్ టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంక నేను పిండ్లన్నీ రుబ్బుతున్నాను కదా, ఈ లోపల మా వారికి సలాడ్ కూడా చేసేస్తున్నాను అండి. నాకు నేనేంటంటే ఆ సెవెన్ లోపల టార్గెట్ పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ పెద్ద పెద్ద పనులు, ఈ పెద్ద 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 పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటే సహస్రని స్కూల్ ట్యూషన్ నుంచి తీసుకురాగానే అందరం ఒకేసారి అందరికి డిన్నర్ డిన్నర్ అయితే చేసేస్తామండి. అప్పుడు ఈజీగా ఉంటుంది, నాకు కూడా విసుగ్గా ఉండదండి. ఇంకా బయట నుంచి దాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ పనులు చేసుకోవాలన్నా కూడా నాకు కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. ఇక్కడ మా వాడు చూడండి, నేను గ్రైండర్ గ్రైండర్ తిరుగుతూ ఉంది కదా, దగ్గరకు వచ్చి కదిలిస్తున్నాడు అనమాట. అందుకని మళ్ళీ భయం వేసి <laughs> వెనక్కి జరిపాను అనమాట. ఇంకా వాడికి ఇక వెళ్ళి నాకేమి ఇవ్వట్లేదు అని చెప్పేసి హాల్లోకి అయితే వెళ్ళిపోయాడండి. ఇక్కడైతే బ్రోకలీ కట్ చేస్తున్నాను. నేను సహస్రని మామూలుగా ట్యూషన్ కానీ, డ్యాన్స్ క్లాస్కి కానీ, శ్రీనికానైనా సరే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా అంటే క్లాసెస్కి వదిలిపెట్టినప్పుడు వాళ్ళు వచ్చే లోపల పనులన్నీ చేసుకోవాలని టార్గెట్ అయితే పెట్టేసుకుంటానండి. ఇంకా మా వాడికైతే అన్నం కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా ఏడుగా వస్తుంది కదా, పెందలాడే పెట్టేస్తాను వాడికి కూడా ఫుడ్. ఇంకా వాడికి కూడా రైస్, వాడు తిరుగుతూ ఉంటే రైస్ కూడా పెట్టేస్తున్నాను అండి. ఇదైతే ఉసిరికాయ, తేనెలో నానబెట్టిన ఉసిరికాయ, ఇదైతే తినేస్తున్నాను అండి నేను కూడా. అంటే ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు, మామూలుగా మార్నింగ్ గుర్తొస్తే మార్నింగ్ ఒక పీస్ ఆర్ రెండు రెండు పీసులు అయితే తింటాను. ఇంకా మార్నింగ్ అయితే తినలేదులేండి, <laughs> అందుకని ఇంకా సాయంత్రం అయితే తింటున్నాను.
ఇంక ఈ పనులతో పాటు వెనక బట్టలు కూడా ఉన్నాయండి ఆరేసినవి. ఇంకా అవి కూడా కొన్ని ఆర్ ఆరలేదనమాట. కొన్ని ఆరినవి అవన్నీ కూడా తీసుకొని తడవ కొంచెం అయితే లోపల పెట్టేసుకున్నా అండి. ఇంకా సలాడ్కి అయితే క్యాప్సికమ్ అవన్నీ కడుక్కొని లోపలికైతే వచ్చేసాను. ఇంకా నిజంగా చెప్పాలంటే నేను ఈవినింగ్ డిన్నర్ అయితే ఫైవ్ థర్టీకే మ్యాక్సిమం ఫైవ్ థర్టీకే ప్రాసెస్ స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇక మా అంటే బాబుకి వన్ రవ్వ వండాలా, మా వారికి సాలడ్స్ అని అలాంటివి ఉంటాయి. ఇంకా సహస్రాకి నాకు డిఫరెంట్ అన్ని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి లేట్గా స్టార్ట్ చేసి మళ్ళీ లేట్గా తినేసి లేట్గా పడుకొని పొద్దున్నే లేవాలంటే కష్టమండి నాకు. అందుకనే నేను ఫాలో అయ్యే మెథడ్ అయితే ఇదేనండి. ఫైవ్ థర్టీ కల్లా వంట అయితే స్టార్ట్ చేస్తాను మ్యాక్సిమం. ఇంకా ఎంత హీనంగా అంటే వర్స్ట్ సిచ్యువేషన్లో ఆరైతుంది కానీ మ్యాక్సిమం ఐదున్నర కల్లా స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఆవిరి కుడుముకైతే మేము కొంచెం రవ్వ అయితే వేస్తానండి. రెండు గ్లాసులు మినపగుండ్లు తీసుకుంటే ఒక పావు గ్లాసు ఆరు హాఫ్ గ్లాస్ కూడా వేయనండి రవ్వ, అంత వేస్తానమాట. ఇంకా రవ్వ కూడా నానబెట్టాను కదా, అది కూడా పిండేసేసుకుంటున్నాను. వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకొని ఇంకా పిండి అయితే వేసేసుకుంటున్నానండి. మన ఆవిరి కుడుము అయితే మెదిగిపోయింది పిండి. ఇంకా అది కూడా తీసేసుకొని చక్క పిండి అయితే కలిపేసుకుంటాను. ఉప్పు కలిపి పెట్టేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ పాపకి ఐదు గంటలకి బాక్స్ చేసేవాళ్ళు కదా, అందుకని చెప్పేసి ఉప్పు కలిపేసుకుంటే కొద్దిగానే పులుస్తుంది. అందుకని చెప్పేసి నేను అలా చేస్తాను. అంటే పైగా ఇంకా మాకు ఇంకా కంప్లీట్గా చలి అయితే పోలేదండి, ఇంకా ఉంది చలి. ఇక మళ్ళీ పులవాలి కదండి, పులవపోతే ఇవైతే బాగోవు అనమాట. <laughs> అందుకని నేనైతే ప్రతి పిండిలో అయితే ఉప్పు కలిపేసుకొని పెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడైతే మల్టీగ్రెయిన్కి నానబెట్టేసుకున్నాను కదండి, ఇంక ఇవైతే చక్క షింక్లో పెట్టేసుకొని కడిగేసుకుంటున్నాను అండి. మీరు మల్టీగ్రెయిన్ దోశలు వేసేసుకోవాలంటే ఎక్కువ ఎక్కువ అయితే నానబెట్టేసుకోవాకండి, బాగోదు. జస్ట్ ఇప్పుడు మీరు ఒక మీ మీ ఇంట్లో ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారంటే మన రైస్ కప్లో అదే రైస్ కుక్కర్లో కప్పు వస్తుంది కదండి,
ఇంకా అన్నీ ఆ కప్పుకి ఈక్వల్ క్వాంటిటీ అయితే తీసుకోను. ఒక్కొక్క కప్పు నేనైతే గ్లాస్తో తీసుకున్నాను. ఈ గ్లాస్తో నేను గ్లాస్ ఫుల్గా తీసుకోలేదండి, ఒక హాఫ్ గ్లాస్ అన్నీ ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఆ గ్లాస్ తీసుకొని అన్నీ హాఫ్ హాఫ్ గ్లాస్ మాత్రమే తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ మినపగుండ్లు, హాఫ్ గ్లాస్ జొన్నలు, హాఫ్ గ్లాసు తర్వాత సజ్జలు అలా తీసుకున్నాను అండి. ఎందుకంటే పిండి మళ్ళీ ఎక్కువ ఉన్నా కూడా ఇది బాగోదండి. పిండి మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా టేస్ట్ అంత డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇదొకటి జస్ట్ ఇదొకటి పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. మల్టీగ్రెయిన్ దోశలు అయితే ఎక్కువ ఎక్కువ మనం మామూలు దోశలు మనం బియ్యం దోశలకి ఎక్కువ ఒక కేజీ రెండు కేజీలు ఒకసారి వేసుకుంటాం కదా, అలా అయితే మాత్రం వేసుకోవద్దండి, పిండి అయితే పాడైపోతుంది. పైగా వస్తుంది ఎండాకాలం కాబట్టి బాగోదు. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం కూడా కావాలి కాబట్టి మల్టీగ్రెయిన్ దోశ ఇప్పుడు దీంట్లో కూడా నేను ఉప్పు వేసేసుకుంటున్నానండి. నేనైతే పిండ్లకైతే రాళ్ళుప్పు వాడతాను, మామూలుగా మెత్తటుప్పు వాడను అనమాట. ఇంకా సహస్రం తీసుకొని వస్తుండే పక్కన అంటే అయితే bagara rice and mushroom curry అయితే చేసి ఇచ్చారు. సహస్ర పిల్లలకి మీకు ఇష్టం కదమ్మా అని చెప్పేసి పెట్టించారండి. ఇంకా అదైతే తీసుకొని వచ్చాను. ఇంకా సహస్రకైతే రైతా కావాలన్నమాట, రైతా చేసి ఇచ్చేసి ఇచ్చేసాను. తనైతే తినేసిందండి, తనతో పాటు నేను కూడా తినేసాను. ఇంకా పిండి కూడా మెదిగిపోయింది, పిండి కూడా తీసేసానండి. అయాన్ష్కి అయితే ఉగ్గు చేశానండి, ఆ ఉగ్గు కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా సహస్ర అయితే లోపల ఆడిస్తా ఉందనమాట. ఇంకా వాడికి కూడా ఉగ్గు పెట్టేసి ఇంకా నైట్ డిన్నర్ అయితే చేసేసి పడుకున్నామండి. ఇంకా
నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేవగానే అంటే ఫైవ్ థర్టీకి లేచానండి. లేవడం మాత్రం ఇవాళ లేట్ అయిపోయింది. ఈ లే లేవగానే పిండ్లు కూడా రెడీగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఆవిరి కుడుము అయితే వేసేసుకున్నాను అండి. ఈ ఆవిరి కుడుము అయితే నేను బాక్స్లోకి పెట్టేశాను. పొద్దున పూట బాక్స్లోకి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెట్టించేసానండి. ఇంక పిండి అయితే ఇంకా బాగా అయితే పులవలేదు. ఇంక కొద్దిగా చెప్తున్నాను కదండి, వాతావరణం ఇంకా కొద్దిగా చల్లగా ఉందన్నమాట. పిండి కూడా కొద్దిగా గట్టిగా ఉంది. మళ్ళీ వాటర్ కలిపేసుకొని ఇంకా పిండి అయితే వేసేసుకుంటున్నానండి. కానీ మా సహస్ర పెట్టించినప్పుడు కంటే కూడా మేము సహస్ర వెళ్ళిన తర్వాత ఎయిట్ థర్టీకి మేము ఇంకొక ట్రిప్ ఇంకొక ప్లేట్ అయితే వేసుకున్నాము. అప్పుడు ఇంకా సాఫ్ట్గా వచ్చాయండి. కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా, కొంచెం పిండి అంతా సెట్ అయిపోయి మంచిగా వచ్చి సహస్రకు పెట్టినప్పుడు మాత్రం కొంచెము కొద్దిగా లైట్గా హార్డ్గా అయితే వచ్చేసాయండి. ఇంకా తనకైతే ఆవిరి కుడుము అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టించేసాను కదా. ఇంకా లంచ్లోకి అయితే చపాతీ చేసిస్తున్నానండి. చపాతీ అండ్ కాంబినేషన్ కర్రీ అయితే మష్రూమ్ అండి. మీరు అనుకుంటున్నారు ఏంటి హర్షిత ఎక్కువ మష్రూమ్ చూపిస్తున్నావు అని చెప్పేసి. మా పాపకి మష్రూమ్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. అది weekly two times or three times అయితే చేసిస్తాను, మినిమం టూ టైమ్స్ అయితే చేసిస్తానండి. పైగా మష్రూమ్స్ చాలా మంచివండి హెల్త్కి. అందుకని మీరైతే పిల్లలకి పెట్టడానికైతే ట్రై చేయండి. నాకు కూడా అంతకుముందు ఇది చేయడం రాదు, నేను కూడా ఫ్రెండ్ని అడిగి నేర్చుకున్నాను అండి. జస్ట్ ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర అలాగే ఆనియన్స్ అయితే వేసానండి. ఆనియన్స్ కూడా వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ కూడా వేసేసి పసుపు, ఉప్పు, అంటే కొంచెం మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను ఒక పచ్చిమిర్చి వేసినట్టున్నాను, నా వేయలేదు ఆ రోజు హడావులో మర్చిపోయినట్టున్నాను. ఇంకా పసుపు కూడా వేసేసి మగ్గబెట్టేసుకోవాలండి. ఇంకా ఆమ్లా జ్యూస్ అయితే ముందు రోజు నైట్ చేసుకు అదే ముందు రోజు చేసుకున్న ఆమ్లా జ్యూస్ ఉంది కదండి, అది కొంచెం ఎక్స్ట్రా అయిపోయింది, ఎక్కువ మిగిలిపోయింది. ఇంకా గ్లాస్ గ్లాస్ ఫ్రిడ్జ్లో పెడితే అది కింద పడిపోవడం వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి క్యూబ్స్లో పోసేసి మార్నింగ్ లేవగానే గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా నార్మల్ టెంపరేచర్కి తీసుకొచ్చిన తర్వాత సహస్రకైతే ఇచ్చాను తాగడానికి, తనకు కూడా ఇస్తున్నానండి కొంచెం కొంచెం తాగడానికి. ఇంకా అలాగే ఒక ఒక దోశ అయితే తనకు తింటుంది కదా అని చెప్పేసి ఇంకా మల్టీగ్రెయిన్ దోశ పిండి కూడా బాగా బాగా అయితే పులవలేదులేండి, ఒక ఎయిటీ పర్సెంట్ పులిసింది. ఇంకా అది కొంచెం చిన్న గిన్నెలోకి తీసుకొని ఉప్పు కలిపేసుకొని దోశ అయితే పోసుకున్నాను. లిటరల్లీ అంటే దోశలు అయితే ఎంత బాగా వచ్చాయి, అసలు అంటుకోలేదు, చాలా బాగా వచ్చాయి. పైగా ఒక రెండు దోశలు చాలండి, రెండు డైట్ చేసే వాళ్ళకి భలే పనిచేస్తున్నాను నిజంగా. రియల్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తున్నాను నేనైతే. ఈ దోశలు వన్ ఒకటి ఒకటిన్నర లేదంటే రెండు తింటేనే కడుపు ఫుల్గా ఉంటుంది, బలంగా ఉంటుంది, సరిపోతుందండి. ఇంక మళ్ళీ ఏం తినాలని కూడా అనిపించట్లేదు, అంత బాగున్నాయి అన్నమాట. ఇంకా చపాతీ కూడా సాదేస్తున్నాను అండి. ఒక పక్కన దోశలు పోసేసుకుంటున్నాను, ఇంకో పక్క చపాతీ అయితే చేసేసుకుంటున్నాను. ఈ చపాతీ పిండి కూడా నేను ముందు రోజు నైటే కలిపేసుకున్నాను అండి, కాకపోతే నేను షూట్ చేయలేదు వీడియో అనేది. చూడండి దోశ చూడండి ఎంత బాగొచ్చిందో కదా. ఇది పిల్లలైతే ఒక దోశ కంటే ఎక్కువ తినలేరండి, ఒకటి ఒకటిన్నర దోశలు, కానీ మంచిగా బలం బలమైన తిండి పుష్టిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఈ వీక్ అయితే మల్టీగ్రెయిన్ దోశ చేశాను కదా, నెక్స్ట్ వీక్ అయితే అడా అండి, తమిళనాడు స్పెషల్ అనమాట. మా వారికి కొంచెం తమిళనాడు చదువుకున్నారు చెన్నైలో కోసం, ఆయనకు ఆ స్పెషల్స్ అన్నీ తెలుసండి. నెక్స్ట్ వీక్ అయితే ఆ రెసిపీ అయితే చేస్తాను, మీకు కూడా డెఫినెట్గా చూపిస్తాను, పోస్ట్ చేస్తాను.
సహస్రకైతే ఈ దోశ మీద ఫ్లాక్స్ సీడ్స్ పొడి చల్లానండి. దానికి అంత అంటే యాక్చువల్గా వీటికి మామూలు పల్లీల చట్నీ కాంబినేషన్ అయితే బాగోదండి. ఇక్కడ మా వాడు చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాడు నన్ను నవ్విస్తూ ఉన్నాడు. దోశ చూసారు ఎంత బాగుందో, చక్కగా చూడ్డానికి కూడా తినాలనిపిస్తుంది, టేస్ట్ కూడా అంత బాగుందండి. ఇంకా మా కోసం అయితే మాత్రము దీనికి కాంబినేషన్ నేను ఎక్కువగా చేసుకునే టమోటా పుదీనా చట్నీ అయితే చేసుకున్నా అండి. ఇంకా టైం అవుతుందండి, పరిగెత్తానమాట గబా గబా సహస్ర టైం అవుతుంది రావే రావే అని చెప్పి గబా గబా పిలిచి జల్లైతే వేసేస్తున్నానండి. ఈరోజు ఏమనుకున్నానంటే కర్డ్ రైస్ కానీ పులిహోర కానీ లేదంటే ఉసిరికాయ రైస్ కానీ ఏమన్నా కలిపిద్దాంలే అనుకున్నాను. కానీ మార్నింగ్ లేవగానే నాకైతే మష్రూమ్స్ కనిపించాయండి ఫ్రిడ్జ్లో. అవి ఉన్నాయన్న సంగతి కూడా మర్చిపోయాను. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని మష్రూమ్ కర్రీ స్టార్ట్ చేయడం కదండి, టైం అయితే చాలలేదు. ఇంకా సహస్రకైతే తినడానికి ఒక దోశ పోసి ఇచ్చేసి ఇంక నేనైతే జల్ల వేసేస్తున్నానండి. అసలు నిజంగా యాక్చువల్గా చెప్పాలంటే నేను పరిగెత్తింది అటు ఇటు, అది అంటే టైం చాలేదు కదా, అది కూడా నాకు వీడియోలో రికార్డ్ అయింది. కానీ అది కూడా పోస్ట్ చేస్తే ఇంకా నవ్వుకుంటానని చెప్పి పోస్ట్ చేయలేదండి. అంత హడావిడి అయిపోయింది అనమాట ఇవాళ నాకు పనులన్నీ. అంటే జస్ట్ అనుకోకుండా ఒక కర్రీ గబగబా అప్పటికప్పుడు అనుకుని ప్లాన్ చేయడం కదండి. టైం ఇప్పుడు మాకు స్కూల్ ఎయిట్కో నైన్కో అయితే అంత పరిగెత్తే పని ఉండదు, మరీ సెవెన్కే వెళ్ళిపోవడం కదండి. ఇక పరిగెత్తుల్లో అయితేనే మార్నింగ్ టైము ఎప్పుడైనా ప్లాన్ చేసుకోకపోతే ఇవాళ నిజంగా అండి లిటరల్లీ కొద్దిగా హడావిడి అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే పెట్టేశానండి, మష్రూమ్ కర్రీ అండ్ చపాతీ. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది మష్రూమ్ కర్రీ. నేను నెంబర్ ఆఫ్ వీడియోస్లో కూడా పోస్ట్ చేశాను మష్రూమ్ కర్రీ ఎలా చేయాలి అనేది. చాలా అంటే చాలా సింపుల్గా చేస్తానండి. ఇక్కడ మా వాడైతే వచ్చేసాడు లేచి, ఇంక వాడి కోసం అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను. చిన్న మల్టీగ్రెయిన్ దోశ పోసి సాంబార్ అయితే వాడికైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను కూడా తినేసానండి. అండి ఇవాళ మన వ్లాగ్ మన వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మల్టీగ్రెయిన్ దోశ మీరు కూడా ట్రై చేసి నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందని చెప్పేసి. ఇక్కడైతే బేబీకి అండ్ మా బాబుకి అయితే చిన్న దోశ సాంబార్ పెట్టేసి వీడియో అయితే ఎండ్ చేస్తున్నా అండి.